Hi viewers, welcome to Inspire India Academy. Telangana రాష్ట్రంలో రాబోయేటువంటి స్థానిక సంస్థలకి ముందుగానే మన రాష్ట్ర ప్రభుత్వం మీ అందరి కోసం జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ సభలో మనకి జాబ్ నోటిఫికేషన్ గురించి డిక్లేర్ చేయనుంది. ప్రస్తుతం చెలరేగుతున్నటువంటి నిరుద్యోగ అలజడులను, నిరుద్యోగులు రాస్తా రోకోలు ధర్నాలను బంద్ పెట్టాలంటే, వాటికి ముగింపు లేదా స్వస్తి పలకాలంటే రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా జాబ్ నోటిఫికేషన్. కనుక రాష్ట్రంలో జూన్ 2న నాకు తెలిసి ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ అనేది ప్రణాళికాబద్ధంగా రిలీజ్ అవుతుందని నేనైతే ఆశిస్తున్నాను, నేనైతే నమ్ముతున్నాను. రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యుత్ సంస్థ, పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించి ఒక పూర్తి స్థాయి నోటిఫికేషన్ అనేది మనకు రాబోతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని INSPIRE INDIA ACADEMY మన జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్ కోసం ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్లు రూపొందించడం జరిగింది. సుమారుగా 2 లక్షల వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగాల కోసం పోటీ పడడం కోసం అభ్యర్థులు రాసేటువంటి ఈ నోటిఫికేషన్లో మన యొక్క జూనియర్ లైన్మెన్లో మీరు గనక సత్తా చాటాలి అంటే ఖచ్చితంగా ఈ టెస్ట్ సిరీస్లు మీరు ప్రాక్టీస్ చేయాలి. జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ 5620 క్వశ్చన్స్ని మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. రాబోయేటువంటి నోటిఫికేషన్లో ఇన్ని క్వశ్చన్స్ మనం ప్రాక్టీస్ చేయాలన్నా సార్ అని మీకు డౌట్ రావచ్చు, ఇన్ని క్వశ్చన్స్ మనం గుర్తుంచుకోవాలని మీకు డౌట్ రావచ్చు. కానీ ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేసి తీరాలి. దీనిలో ఎటువంటి సంశయం లేదా ఎటువంటి డౌట్ మీకు అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి జూనియర్ లైన్మెన్లో చాలామంది పోటీ పడతారు కాబట్టి ఆ పోటీని దృష్టిలో పెట్టుకొని నేను ఈ యొక్క క్వశ్చన్ పేపర్స్ని, ఈ క్వశ్చన్స్ని మీకోసం రెడీ చేయడం జరిగింది. ఇది INSPIRE INDIA ACADEMY ద్వారా. దీనిలో మొత్తం 5620 ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి.
అన్లిమిటెడ్ అటెంప్ట్స్, మీరు ఎన్నిసార్లు అయినా సరే రాసుకునేటువంటి సౌలభ్యం ఈ అటెంప్ట్స్లో ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇచ్చారు సార్ అంటే, ఒకసారి రాస్తారు, రెండవసారి మీకు ఆన్సర్ ఏందో తెలిసిపోతుంది, మూడవసారి మళ్ళీ రాస్తారు. అంటే మీరు ఓవరాల్గా 5620 బిట్స్ మీరు ప్రాక్టీస్ చేస్తారంటే మనకు టెక్నికల్లో కావాల్సిన 65 మార్కులు, జిఎస్లో కావాల్సినవి 15 మార్కులు, ఓవరాల్గా 80 మార్కులకి క్వశ్చన్ పేపర్ కాబట్టి ఆ 80 మార్కుల క్వశ్చన్ పేపర్లో మీరు మినిమంలో మినిమం కనుక మంచి హార్డ్లీగా కష్టపడి మీరు కనుక ఈ బిట్స్ నేర్చుకుంటే మీకు ఉద్యోగం ఎందుకు రాదో తర్వాత నన్ను అడగండి. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఇది గమనించండి. దీంట్లో ఒకసారి చూస్తే పూర్తి స్థాయిలో ఫండమెంటల్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి మీరు చూస్తే దాదాపుగా ఒక 500 క్వశ్చన్స్ ఉంటాయి. దీంతో పాటుగా ప్లస్ 80 క్వశ్చన్స్ అదనంగా ఉంటాయి. ఇవేంటి సార్ అంటే వీటన్నింటితో సంబంధం లేకుండా పూర్తి స్థాయి ప్రీవియస్ బిట్స్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి క్వశ్చన్స్. అంటే ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్లో మళ్ళీ 80 80 సపరేట్ టెస్ట్ సిరీస్లు మీరు రాసుకోవచ్చు. దాంతోపాటుగా బ్యాటరీస్ లెసన్ చూడండి ఒకసారి, 280 క్వశ్చన్స్ వరకు బ్యాటరీస్ లెసన్స్ ఉంటాయి. దీనిలో పూర్తిగా ఇంకొక 80 క్వశ్చన్స్ ఉంటాయి. దీనిలో ఇంకా 78 క్వశ్చన్స్ ప్లస్ 80 క్వశ్చన్స్ వరకు మళ్ళీ దీంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో what hour మీద క్యాలిక్యులేషన్స్, యాంపియర్ అవర్ మీద క్యాలిక్యులేషన్స్ కొన్ని రావడం లేదు. అటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా చేసేటువంటి ఉద్దేశంతో విత్ సొల్యూషన్స్ని కూడా ఇక్కడ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు చేసుకుంటే సరిపోతుంది. రెండో విషయం ఏంటండి అంటే ఇవి మ్యాగ్నెటిజానికి సంబంధించి అండ్ ఏసీ సర్క్యూట్స్కు సంబంధించినటువంటి టాపిక్స్. బేసిక్ ఎలక్ట్రానిక్స్ విషయానికి వస్తే బేసిక్ ఎలక్ట్రానిక్స్లో కూడా 280 క్వశ్చన్స్, ఇలా ప్రతి ఒక్క టాపిక్ నుంచి ఇలా వందలాది క్వశ్చన్స్ని మీకోసం సిద్ధం చేయడం జరిగింది. ఇది ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్. ఒకవేళ సార్ మాకు ఈ టెస్ట్ సిరీస్లో ఆఫ్లైన్లో కూడా కావాలి అంటే ఆఫ్లైన్లో ఒకటేసారి తీసుకొచ్చి మీ చేతిలో పెట్టారు. మీరు గనక ఇంట్రెస్ట్ చూపించి ఉద్యోగం రావాలన్న సంకల్పం గనక ఉంటే వచ్చి ఇన్స్టిట్యూట్కి వచ్చి రాసుకోండి. దానికి పూర్తి స్థాయిలో ఒక టైం పీరియడ్ ఉంటుంది. స్పెషల్ ఆఫ్లైన్ టెస్ట్ సిరీస్ బ్యాచ్లో మీరు మీ యొక్క సామర్థ్యాన్ని కూడా పరీక్షించుకోవచ్చు. అంటే ఇలా మనం ఎంత చదివామన్నది కాదు, ఎంత చదివినప్పటికీ దాని యొక్క క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ని మనం అర్థం చేసుకున్నామా లేదా, అంటే ఆ క్వశ్చన్స్ని మనం లీడ్ చేసామా లేదా అనేటువంటి మనం టార్గెట్ని రీచ్ అయ్యే విధంగా ఉండాలి.
దాంతోపాటుగా పవర్ జనరేషన్ టాపిక్ సుమారుగా మీకు ఇక్కడ చూస్తే 5620 ప్రాక్టీస్ బిట్లకి ఒక్క బిట్టు కూడా తక్కువ కాదు. ఇందులో ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయా సార్ అంటే దాదాపుగా 2000 ఎబోవ్ ప్రాక్టీస్ బిట్స్ వరకు దాదాపుగా 2800 ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ ప్రొవైడ్ చేసిన తర్వాత విద్యార్థులు ప్రాక్టీస్ చేసుకుంటూ పోతూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు 120 లేదా 80, 100 క్వశ్చన్స్ని మేము ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ పెట్టి ఎన్నిసార్లైనా రాసుకునే సౌలభ్యం పెడుతూ INSPIRE INDIA ACADEMY మాత్రమే ముందుకు తీసుకొచ్చింది ఇటువంటి కోర్సుని. ఇది మాత్రం గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటండి అంటే దీనిలో ప్రత్యేకంగా దాదాపుగా 4619 రూపీస్ ఉన్నటువంటి కోర్స్ ప్రైస్ని 3620 రూపీస్ మీకు డిస్కౌంట్ ఇచ్చి కేవలం 999 రూపీస్కే ఈ కోర్సుని మీకోసం ఆన్లైన్లో పెట్టడం జరిగింది. సార్ దీనికి ఇంకా ఏం కావాలి సార్ అంటే మీరు ఈ కోర్స్ ఎవరైతే కొనుగోలు చేస్తారో మీరు ఈ ఆన్లైన్లో ప్రతిరోజు టెస్ట్ సిరీస్లు రాయడం నేర్చుకోండి. దాంతోపాటుగా ఇంకొక అటెంప్ట్లో ఏం చేయండి అంటే క్వశ్చన్ ఆన్సర్ ఎక్స్ప్లెనేషన్ సంబంధించినటువంటి సొల్యూషన్ కూడా మీరు రాసుకోవడం ద్వారా మీకు బాగా పట్టొస్తుంది. ఇది INSPIRE INDIA ACADEMY ఇచ్చేటువంటి మీకోసం SPECIAL TEST SERIES BATCH అండి. అంటే దాదాపుగా 5620 క్వశ్చన్స్ని 999 రూపీస్కే మీకోసం అందిస్తున్నానంటే అది ఎంత తక్కువ ప్రైస్కు మీకోసం ఇస్తున్నానో మీరు తెలుసుకోవచ్చు. Then grand test 1, fundamentals of electricity, batteries, ఇందులో ఒక్కొక్క టెస్ట్ ఇప్పుడు యాడ్ చేసాం. మీరు ప్రజెంట్ అయితే ఇది రాయండి. మీకు ఒక 10 డేస్ లోపల మీకు 5620 బిట్స్ డైలీ యాడ్ అవుతూనే ఉంటాయి. దాంతోపాటుగా batteries, magnetism and AC circuits, basic electronics, DC machines, transformer, AC machines, electrical measurements, power generation, దాంతోపాటుగా 15 టెస్టులు ఉంటాయి. సుమారుగా grand test 1, grand test 2, grand test 3, grand test 5 ఇవిలా మల్టిపుల్గా చాలా వరకు ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ మీకు ఒక 15 టెస్టులు దీంట్లో మీకు ఉండడం జరుగుతుంది. ఈ 15 టెస్టులతో పాటుగా మళ్ళీ నేను వీకెండ్స్లో 15 డేస్కి ఒకసారి మళ్ళీ మీకు ఒక టెస్ట్ పెట్టడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా మీరు ఇచ్చేటువంటి అమౌంట్ కన్నా నేను రెట్టింపు టెస్టులను నేను ప్రొవైడ్ చేస్తున్నాను. దాంతోపాటుగా మీరు ఎవరైనా సరే బైలింగ్వల్లో రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రాండ్ టెస్ట్ 1 చూద్దాం. గ్రాండ్ టెస్ట్ 1లో మనం ఒకసారి ఓపెన్ చేస్తే దీంట్లో మనకి టెస్టులు ఏ విధంగా ఓపెన్ అవుతాయి, మీరు ఏ విధంగా ఆప్షన్ చేయొచ్చు. ఇది మాకు ఓపెన్ అయ్యే విధానం వేరుంటుంది, మళ్ళీ మీకు డైరెక్ట్గా ఓపెన్ కాగానే టెస్ట్ రాసుకునే విధానం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ మేము పెట్టాం అంటే ఏంటండి, శాశ్వత అయస్కాంత మూవింగ్ కాయిల్ పరికరాలు వేటిని కొలవగలవు అన్నాం. అంటే దీనిలో ENGLISH MEDIUM వాళ్ళు కూడా permanent magnet moving coil instrument can be measure. దేని పిఎంఎంసి కాయిల్స్ అనేవి దేన్ని మెజర్ చేయడానికి ఉపయోగిస్తారు అనేటువంటి ప్రశ్నకి సరియైన సమాధానం డీసీ క్వాంటిటీస్ ఓన్లీ. మీరు గనక ఈ క్వశ్చన్ మీరు చేశారనుకోండి, రైట్ చేస్తే మీకు గ్రీన్ కలర్ చూపిస్తుంది. రాంగ్ చేశారనుకోండి ఫైనల్లో మీకు లాస్ట్ కౌంటింగ్ లోపల మీకు రెడ్ కలర్ చూపించడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అంశం. దీంతో పాటుగా టెస్ట్ 1, టెస్ట్ 2, టెస్ట్ 3లు ఇలా ప్రతీది కూడా మీకోసం ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. Energy meter can be classified as. Energy మీటర్ని ఎలా వర్గీకరించవచ్చు అని అడిగాడు. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ indicating instrument, recording instrument and integrating instrument and deflecting instrument. ఇందులో మనకి సరి అయిన సమాధానం ఏంటండి? Integrating instrument. అంటే మీరు ఏం చేయాలంటే క్వశ్చన్, ఆన్సర్స్ అనాలసిస్ చేస్తూ సబ్జెక్ట్ మీద మీకున్నటువంటి నాలెడ్జ్ని మీరు పరీక్షించుకోవచ్చు. క్వశ్చన్ ఎలా వచ్చింది? తెలుగులో వచ్చింది మరియు English మీడియంలో. మీకు యాన్యువల్ ఎగ్జామ్లో ఒకవేళ రేపు సిబిటి ఎగ్జామ్ పడింది అనుకోండి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్, ఆ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎగ్జామ్లో మీరు కనుక ఫుల్ఫిల్గా పార్టిసిపేట్ చేయాలంటే ఇటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. అంటే ఇలా నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఒక అమ్మీటర్ ఒక వోల్ట్ మీటర్ వలె కనెక్ట్ చేయబడి ఉంటే లోడ్ సర్క్యూట్ అంతా ఎలా ఉంటుంది అని అంటే అబ్సల్యూట్లీ ఎలా ఉంటుంది? ఆమోదయోగ్యమైనటువంటి అధిక కరెంటు మీటర్ గుండా ప్రవహిస్తుందని, లేకపోతే మీటర్ కాలిపోవచ్చు అనేటువంటి అంశాలు. అంటే ఇవి ఆన్సర్స్. ఇలా ప్రతి టెస్ట్ సిరీస్లో మనం తీసుకురావడం జరిగింది. ఇది వాట్ మీటర్కు సంబంధించినటువంటి అంశం. ఇలా యూజేటీ అనేది చూడండి ఒకసారి. యూజేటీ విషయానికి వస్తే యూని జంక్షన్ ట్రాన్సిస్టర్ అని పిలుస్తాం. ఇది కూడా బీజేటీ లాగానే కనిపిస్తూ ఉంటుంది. మనం రిలాక్సేషన్ ఆసిలేటర్స్లో కూడా ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇలా ఏ కంట్రోల్ డివైస్ అంటే ఏంటండి? వోల్టేజ్ నియంత్రిత పరికరం. అంటే ఇలా మల్టిపుల్గా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. క్వశ్చన్ ఏంటి, దానికి సంబంధించినటువంటి ఆన్సర్ ఏంటి, మీరు ఒకసారి టెస్ట్ రాసుకున్నాక ప్రతీది కూడా మీరు రిపిటేషన్లో చూసుకోవడం ద్వారా మీ స్కోర్ అనేది వస్తుంది. ఎందుకంటే దాదాపుగా 2 lakhs above రాసేటువంటి ఈ టెస్ట్లో మనకంటూ ఒక సామర్థ్యం చూపాలంటే మన ఎఫర్ట్ మనకు చూపాలి. కాబట్టి 100% బీ పాజిటివ్గా ఉండండి, చదవండి, చదువుతూనే ఉండండి. మీకు ఈ కోర్సులో సుమారుగా junior linemen practice bit session 5620 practice bits, 15 టెస్టులు ఉంటాయి. ఓవరాల్ లెసన్స్ మీద అన్లిమిటెడ్ అటెంప్ట్స్, ఎన్నిసార్లు అయినా సరే మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు. మీకు 80 మార్క్స్ కావాలంటే, మీకు ఉద్యోగం కావాలంటే ఈ టెస్ట్ సిరీస్లు బై చేయండి. యాజ్ సూన్ యాజ్ ఎంత వీలైతే అంత తొందరగా బై చేసి మీ యొక్క నాలెడ్జ్ని పరీక్షించుకోండి. Wish you all the best and.